నమస్తే, నేను మీ చారి, Akshara Media కు స్వాగతం. మిత్రులారా, ఈ మధ్యన సోషల్ మీడియాలో ఆన్లైన్ లోన్లకు సంబంధించిన చాలా ప్రకటనలు వస్తున్నాయి. ముఖ్యంగా ముద్రా లోన్స్ విషయంలో చాలామంది మీకు సిబిల్ అవసరం లేదు, ఎలాంటి డాక్యుమెంట్లు అవసరం లేదు, ఐదున్నర లక్షలు ఆరు లక్షల వరకు లోన్లు ఇస్తాం, యాభై వేల నుంచి యాభై లక్షలు ఐదు లక్షల లోన్లు వస్తాయి తీసుకోండి అంటూ ప్రకటనిస్తున్నారు. మన మిత్రులు ఫేస్బుక్లో అన్నిటికీ ఇది ఫేక్ ఫేక్ అని పెడుతూనే ఉన్నారు. ఫేకే, కానీ ఎట్లా ఫేకు, ఏం చేస్తున్నారు, మోసం ఎలా చేస్తున్నారు అనే ఒక ఆలోచన నాకు వచ్చింది. అందులో ఏంటంటే జియో onlineloans ఐదున్నర లక్ష ఆరు లక్షల వరకు ఇస్తాం మేము, యాభై వేల కానించి అప్లై చేసుకోండి అని వచ్చింది. సరే చూద్దాం, జియో అంటే కదా పేరున్న కంపెనీ కదా, సరే అని జియోని అప్లై చేసిన. వాడు లక్ష నుంచి అంటే యాభై వేలకే చేసిన, నాకు అవసరం లేదని అప్లై చేస్తే ట్వంటీ ఫోర్ అవర్స్లో మీ దగ్గర వస్తే మీ రిజిస్టర్ అయింది మీ నెంబరు అని చెప్పి మెసేజ్ పెట్టారు. ఈ రోజులు ఒక ఫోన్ వచ్చింది, సంజయ్ కుమార్ అతని పేరు. సార్ మీరు ఎక్కడ ఉంటారు, ఏం కథ, మీ పేరు ఇదేనంటే అదే బాబు అన్న. ఎక్కడ ఉంటారని చెప్పిన. ఏం చేస్తారంటే బాబు నాకు యూట్యూబ్ ఛానల్ ఉంది, ప్లస్ కార్పెంటర్ పని చేసుకొని బతుంటా అంటే ఎన్ని ఎన్ని సంవత్సరాలు కావాలి ఈఎంఐ అంటే రెండు సంవత్సరాలు తీసుకోండి అంటే రెండు వేల రెండు వందల ముప్పై ఎనిమిది రూపాయలు పడుతుంది సార్ నెలకు అంటే సంతోషం సార్, ఆ మాత్రం కార్పెంటర్ కట్టగలను అని చెప్పిన. అప్పుడు ఆవిడ అసలు భాగవతం బయటకు వచ్చింది. ఏమని, సార్ మీరు ప్రస్తుతం రెండు వేల ఐదు వందల చిల్లర ఎంతో ఆరు వందలు, వెంటనే మీరు హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోవాలి, తీసుకోగానే పది నిమిషాలు మీరు వచ్చి మీ యాభై వేలు మీ అకౌంట్లో పడతాయి అంటాడు. లేదు మిత్రమా, హెల్త్ ఇన్సూరెన్స్కు లోన్కి సంబంధం, మీరు లోన్ ఇవ్వండి, కాకపోతే లోన్లో ఈ హెల్త్ ఇన్సూరెన్స్ కట్ చేసుకొని ఇవ్వండి, అదొక ధర్మం. అంతేగాని మీరు హెల్త్ ఇన్సూరెన్స్ కడితేనే ఆ రెండు వేల ఐదు వందల చిల్లర కడితేనే మీకు లోన్ అప్లై అవుతుంది అంటే ఇలాంటి లోన్ నాకు అవసరం లేదండి అంటే, లేదు లేదు సార్ మా రూల్స్ అవి, మీరు ఖచ్చితంగా హెల్త్ ఇన్సూరెన్స్ చేయాలి. హెల్త్ ఇన్సూరెన్స్ చేస్తా, ప్రస్తుతం మీరు ఆ హెల్త్ ఇన్సూరెన్స్ డబ్బులు కట్టుకొని యాభై వేలు లోన్ ఇవ్వండి అని నేను లేదండి అంటే అంటే ఏంటంటే వీళ్ళు జియో హెల్త్ ఇన్సూరెన్స్ని కట్టించుకోవడం కోసం, జనాలని మోసం చేయడం కోసం ఇలాంటి బాగోతలేంది లోన్లు ఇస్తామని. ఒకవేళ ఎవరైనా అర్జెంట్ బాబు అవసరం ఉండి ఈ లోన్ డబ్బులు కట్టారనుకోండి, ఇక ఆ తర్వాత అది యాభై వేలు వస్తుందా లేదో మనకు తెలియదు. అంటే అతను సంజయ్ కుమార్ ఎవరు, అతను ఎక్కడి నుంచి ఫోన్ చేసిండు, అసలు ఇలా కంపెనీ ఎక్కడ ఉంటుంది, ఈ వివరాలు వాళ్ళు చెప్పరు, మా నిబంధనలను మాత్రం చెప్తారు. ఒకవేళ వింత ఏంటంటే వాడు మనం అప్లై చేసినప్పుడు ఇట్లా కట్టించాలి కట్టాల్సి ఉంది అని చెప్పిన చెప్పిరనుకో, పాపం అమాయకులు ముందే ఆ డబ్బులు రెడీ చేసి పెట్టుకొని వాళ్ళకు ట్రాన్స్ఫర్ చేస్తే ఆ రెండు వేల ఐదు వందలు ఎంతో హెల్త్ ఇన్సూరెన్స్, ఆ తర్వాత లోన్ వస్తుందా రాదా, అసలు సంజయ్ కుమార్ ఎక్కడ ఉంటాడు, దీన్ని మనం ఎలా చేసుకోవాలి అనేది మాత్రం మనకు ఎలాంటి ఆధారాలు దొరకవు. సరే మనకు కూడా ఏమీ లేకుండా మనం నమ్ముతున్నారు కదా అని మనం అనుకున్నాం అనుకోండి, మన ఫోన్ నెంబర్ తీసుకున్నప్పుడే మన ఫోన్ నెంబర్తో పాటు ఆధార్ కార్డు లేకుండా ఫోన్ నెంబర్ మనకి ఇవ్వరు. సో ఆధార్ కార్డు అంటే వాళ్ళ ఆధార్ కార్డు డాక్యుమెంట్ తీసుకున్నట్లే, వాళ్ళు ఏమీ లేకుండా ఆన్లైన్ లోన్ ఇస్తామని చెప్పడమే ఒక మోసం.
ఆ తర్వాత లోన్ పేరుతోటి ఎల్ఐసి మన ఇన్సూ హెల్త్ ఇన్సూరెన్స్ అని చెప్పడం మరొక మోసం. ఇలాంటి బాగోతాలు జరుగుతున్నాయి మిత్రులారా, ఫేస్బుక్లో కానీ ఆన్లైన్ మన సోషల్ మీడియాలో. వీటిని నమ్మకండి. ఆల్రెడీ యాప్ లోన్స్ ఉన్నాయి కదా, అవి ఎంతమంది జీవితాలు ఛిద్రం చేస్తూ ఎంతమంది ఆత్మహత్య చేసుకోవో తెలిసిందే మీకు. ఇవి కూడా అదే కోవకు వస్తున్నాయో నాకు డౌట్. లేదు అంటే ఏంటంటే ముందుగానే హెల్త్ ఇన్సూరెన్స్ కట్టించుకుంటే ఆ కంపెనీ పని అయిపోద్ది. ఆ తర్వాత ఈ లోన్ ఇచ్చేవాడు ఆన్లైన్లో రాకపోతే వాడి నెంబర్ మనకు తెలియదు కదా. ఇప్పుడు ఫోన్ చేసి సంజయ్ కుమార్ నెంబర్ ఆగిపోవచ్చు, అప్పటికి వాడు మన నెంబర్ బ్లాక్ కూడా చేయొచ్చు కదా. ఇన్ని మోసాలకు అవకాశం ఉంది కాబట్టి ఈ ఆన్లైన్ లోన్లు అని ఎవరు చెప్పినా సరే ముందు ఆ వచ్చే వ్యక్తిని మీ ఇంటికి రమ్మండి, వాడిని చూడండి, అసలు వాళ్ళ ఆఫీస్ ఎక్కడుందో కనుక్కోండి. అంతేకాకుండా ఆన్లైన్లో వస్తున్నాయి కదా అని అప్లై చేసి వాడు కట్టమన్న పనులను కట్టిన తర్వాత వాడు జెండా ఎత్తేస్తే, వాడు నీ ఫోన్ స్విచ్ ఆఫ్ చేస్తే నువ్వు చేయగలిగేది లేదు. అదే ఆన్లైన్ వెనుకంగా ఇన్సూరెన్స్ బాగోతం అనేది ఒకటి నడుస్తుంది, హెల్త్ ఇన్సూరెన్స్ పెడుతుంటే. వన్ ఇయర్ తర్వాత మనకి హెల్త్ ఇన్సూరెన్స్ వన్ ఇయర్ కదా, ఆ తర్వాత వాడికి మనకి సంబంధాలు ఉండవు. హెల్త్ ఇన్సూరెన్స్ ఇచ్చారు కదా అంటే కోర్టుకు ఇవన్నీ ఇచ్చలేదు. సో మిత్రులారా, ఇది ఇది ఆన్లైన్లో భాగోతం. ఈ భాగోతం అంటే ఏంటంటే హెల్త్ ఇన్సూరెన్స్ చేయించుకోవటం కోసం కొన్ని కంపెనీలు ఆడుతున్న నాటకంగా నాకు అర్థమైంది ఇది. కాబట్టి మీరు కూడా ఇలాంటి భాగోతాలకు మోసపోకుండా ఇలాంటి హెల్త్ ఆన్లైన్ లోన్లకు అప్లై చేయకండి. చేసినా కూడా జాగ్రత్తగా ఉండండి. వాడు ఎవడైనా లోన్ ఇస్తామంటే బాబా నువ్వు ఒకసారి నేను చూడాలి, నువ్వు రా, ఆయన ఆఫీస్ ఎక్కడ, వాడెవడు, వాని ఆధార్ కార్డు ఏంటి అడిగి మరీ లోన్ తీసుకోండి. లోన్ ఇక్కడికి ఇస్తుంది కదా యాభై వేలు, ఇంకేంటి మనకేంటంటే యాభై వేలు కాదు, ముందు నీకు రెండు వేల ఐదు వందలు ఒక్క హెల్త్ ఇన్సూరెన్స్ పేరుతోటి నువ్వు ఆల్రెడీ వేరే చేసి ఉంటావు, లేకపోతే ఇంక నీ బాధ నువ్వు పడి ఉంటావు. కానీ మళ్ళీ వీడికి లోన్ కోసం కట్టాలి అంటే రెండు వందల యాభై రూపాయలు కట్టాలి. వాడికి ఈఎంఐ చెప్పింది యాభై వేల కోసం రెండు వేల రెండు వందల ముప్పై ఎనిమిది రూపాయలు అంటే ఒక ఈఎంఐ వాడు తీసేసుకుంటున్నాడు హెల్త్ ఇన్సూరెన్స్ పేరుతోటి. తీసుకున్న తర్వాత లోన్ వస్తా అంటే గ్యారంటీ లేదు. సో ఆన్లైన్ లోన్లను నమ్మకండి. ఇవన్నీ కూడా ఇన్సూరెన్స్ కోసం ఆడుతున్న బాగోతాలుగా నాకు అర్థమైంది. మిత్రులారా జాగ్రత్త.